సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మహాశివరాత్రి అయితే వస్తుంది కాబట్టి సో మహాశివరాత్రి గురించి అయితే మనం అయితే ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ మీరు కమ్యూనిటీలో పెట్టాను ఫోటో అయితే చూసి ఉంటారు కదా. సో యాజ్ టీజ్గా మనకైతే బ్యానర్ అనేది ఆ విధంగా అయితే రావాలి కాబట్టి సో ఆ విధంగా మనం చేసుకోవాలి. మన మొబైల్ అయితే మనం అయితే చేసుకోవచ్చు. సో మీరు మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎప్పుడెప్పుడు పెడతారా ఎప్పుడెప్పుడు పెడతారా అని ఎదురెదురు చూస్తున్నారు కదా వీడియోస్ అనేది. సో ఈ మంత్ నుంచి మనకు కొంచెం కొంచెం కంటెంట్ లేక కొంచెం ఆగిపోవడం జరిగింది ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి సో మీకు ఈ ఈ మంత్ నుంచి ఇంకా ఆగేది ఉండదు మనకైతే. సో మీకు కంపల్సరీగా వీడియో అనేది video day day by day వస్తూనే ఉంటే మీకు. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ, అలానే మన వీడియోస్కి ఒక కామెంట్ అయితే పడేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహాశివరాత్రి బ్యానర్ మీరు ఆల్రెడీ వీడియో చూసి ఉంటారు కదా బ్యానర్. సో మనం అయితే ఆ విధంగా ఏ టైప్లో చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఎలా సింపుల్గా ఎలా ఏ ఎలా చేసుకోవాలని మీకు ఏ విధంగా అనేది మీకు వీడియోలు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వీడియో అనేది మొత్తం స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూస్తే మనకి ఎడిటింగ్ అనేది కంప్లీట్గా మన మైండ్కి అనేది ఎక్కుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఒక డెమో చేసి పెట్టాను కదా ఫ్రెండ్స్. సో ఒకసారి చూపిస్తాను, నేను ఆల్రెడీ అయితే చూపిస్తాను, ఆల్రెడీ చేసి ఉంది కాబట్టి సో అదైతే చూపిస్తాను చూడండి. ఒకసారి పిఎల్పి ఓపెన్ చేసుకోండి. సో ఇక్కడైతే మనం నేనైతే శివాని పెట్టుకున్నాను టైటిల్ వచ్చేసరికి. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనకి మహాశివరాత్రి గురించి అయితే రావాలి కాబట్టి ఈ విధంగా ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా రావాలని మీకు కంపల్సరీగా చూపిస్తాను, ఒకసారి చూసేయండి మన వీడియోలోకి వచ్చేసి అయితే. సో ఓకేనా ఫ్రెండ్స్, నాలుగైదు పిఎన్జీస్ తోటి మనకైతే కంప్లీట్ మన బ్యానర్ అనేది కంప్లీట్ చేసుకుందాం. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఎలా రావాలి, ఏ విధంగా రావాలని మీకు కంపల్సరీగా చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే ఈ టైప్లో రావాలి కాబట్టి సో ఇక్కడైతే మనకి రైట్ సైడ్లో మనకి డిఫికల్ట్ ఉంది చూసారా, దాన్ని అయితే ఓపెన్ చేసండి. ఓపెన్ చేయగల మనకైతే ఈ విధంగా న్యూ టెక్స్ట్ అని అనేది వచ్చేస్తుంది ఇంటర్ఫేస్. సో ఈ విధంగా వచ్చిన మనం ఏం చేస్తామంటే దీని అయితే డిలీట్ అయితే చేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత మనకైతే మనకి ఈ ఈ టైప్లో వచ్చేసింది కదా. సో మనకు వచ్చేసరికి ఇక్కడ మనకి మనకి రైట్ సైడ్లో మనకి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి వెళ్ళేసి అయితే సో మనమైతే ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ ఉంది చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా. సో ఇమేజ్ సైజ్ని అయితే క్లిక్ చేసుకోండి. ఇమేజ్ సైజ్ని క్లిక్ చేసుకొని మన సైజ్ అనేది మనం ఇమేజ్లోకి అయితే తీసుకుందాం. సో ఇక్కడికి వచ్చేసరికి సిక్స్టీన్ తీసుకోండి. సిక్స్టీన్ తీసేసుకొని మొత్తం క్లియర్ చేసేసుకొని హైట్ వచ్చేసరికి నైన్ పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మనకైతే సిక్స్టీన్ పాయింట్ నైన్ అయితే వచ్చేసింది కాబట్టి సో టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో చూసారు కదా, మనకు విడ్త్ అయితే సిక్స్టీన్, హైట్ వచ్చేసరికి నైన్. సో మనకు వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ నైన్ వచ్చేసి వచ్చేసింది కాబట్టి సైజ్ అయితే సో దాన్ని అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీనికైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాం. ఒకసారి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత నేను ఆల్రెడీ మన స్నాప్సీడ్లో మనం బ్లర్ చేసుకొని ఆల్రెడీ అయితే ఉంది కాబట్టి సో అదైతే తీసుకుందాను. మీరు కూడా మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎక్కడ ఉంది అది, సో ఇక్కడ ఓకే ఫ్రెండ్స్, మనకైతే దొరికేసింది. సో నేను శివరాత్రి కదా అని చెప్పేసి తీసుకుంటున్నాను ఈ ఇమేజ్ అయితే, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్. సో మనం అయితే సింపుల్గా మనం అయితే మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం వచ్చేసరికి మనం ఇక్కడ ఫుల్ ఫుల్ వైట్లో ఉంది కదా, సో దీని అయితే మనం అయితే కలర్ ఫిల్టర్లోకి వెళ్ళేసి కొంచెం బ్రేక్ బ్రేక్నెస్ అనేది కొంచెం తగ్గించుకుందాం. సో ఇక్కడ వచ్చేసరికి మన శానిటైజర్ని ఎంత కావాలో అంత పెట్టేసుకొని బ్రేక్నెస్ అయితే కొంచెం తగ్గించుకోండి. సో చూసారు కదా మనకైతే ఏ విధంగా తగ్గించుకోవాలనుకునేది. సో ఈ విధంగా అయితే సిక్స్టీన్ ఎయిటీ పెట్టుకోండి, sixty eight. So six sixty eight పెట్టేసుకొని కొంచెం అవసరం అయితే దీన్ని అయితే కొంచెం తగ్గించుకోండి. సో ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో ఒక ఫిఫ్టీన్ పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా సెట్ అయిపోయింది కదా. సో సెట్ అయిపోయిన తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకుని మన బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే వేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ రైట్ సైడ్లో మనకి షేప్ అనేది చూసారా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. సేమ్ యాజ్ టీజ్గా నాలుగు పక్కల సేమ్ ఒక లక్కనే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో చూసారు కదా నేనైతే ఏ విధంగా చేసుకున్నాను. సో మీరు కూడా మీ మొబైల్లో ఇలాంటి సింపుల్గా చేసుకోవచ్చు మన బ్యానర్ అనేది. సో చూసారు కదా ఫ్రెండ్స్ నేనైతే ఏ విధంగా చేసుకున్నాను. సో తీసుకున్న తర్వాత మనకైతే సెంటర్కి వచ్చిందా రాలేదా మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. సో రానప్పుడు ఇక్కడ పొజిషన్ చూసారా, పొజిషన్లోకి వెళ్ళేసి సో అక్కడ కాదు, సో ఇక్కడ చూడండి. సో మన సెంటర్కి రైట్ సైడ్కి మొత్తం కంపల్సరీగా నాలుగు పక్కల అయితే సేమ్ యాజ్గా కూర్చుంటుంది. సో మీరు టెన్షన్ పడే అవసరం కూడా లేదు. సో ఈ విధంగా అయితే చేసేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఎడిట్లోకి వెళ్ళేసి మనం ఓపెన్ అనేది తగ్గించుకోండి. షేప్ అయితే ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడైతే మనకి స్ట్రోక్ అనేది వచ్చేసరికి మనకు ఫోర్ పెట్టేసుకొని ఇక్కడ వైట్ కలర్ యాడ్ చేసుకొని టిక్ మార్క్ అయితే తీసుకుంటున్నాయి. సో మనకైతే ఈ విధంగా అనేది మనకి సెట్ అయిపోతుంది. సో సెట్ అయిపోయిన తర్వాత మనమైతే సేమ్ యాజ్గా కూర్చుంది కదా మొత్తం అయితే. సో కూర్చున్న తర్వాత మనమైతే ఇప్పుడు తోరణం ఒకటైతే తీసుకుందాము. సో తోరణం ఎక్కడ ఉందంటే మన రిమూవ్లో ఉంటుంది. సో ఎక్కడ ఉందంటే సో ఇక్కడే ఉంది ఫోటో రూమ్లో. సో సింపుల్గా అయితే మనం అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అనేది ఏంటంటే ఒక నాలుగైదు పిఎన్జీల తోటి అయితే మనం కంప్లీట్ అనేది చేసుకోవచ్చు. సో సెట్ చేసుకున్న తర్వాత మనమైతే ఈ విధంగా పెట్టేసుకొని సో దీని అయితే మొత్తం అనేది ఈ విధంగా ఎనేబుల్ చేసుకోండి. సో షేప్ దగ్గరికి సెట్ అయ్యేటట్టుగా. సో మనకైతే సెట్ అయిపోయింది కదా. సో సెట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళి వెళ్ళేసి సో మనం అయితే శివుని బొమ్మ అయితే తీసుకుందాం. సో మన దేవుని బొమ్మ అయితే ఉంది కాబట్టి సో నేను ఆల్రెడీ మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఆయన దేవుని బొమ్మ అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా సెట్ చేసుకుంటున్నాను అనేది.
సో ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత మనం అయితే కొంచెం ఎనబుల్ చేసుకోండి. కొంచెం అనేది మనకు కొద్దిగా నేమ్స్ అనేది వెళ్ళిపోతాయి. సో వెళ్ళిపోయిన తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకొని మనకైతే ఇమేజ్ అయితే సింపుల్గా అయితే కూర్చుంది కదా. సో మనకైతే మనం ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మనకు బ్యాక్గ్రౌండ్ కొంచెం లుక్ కోసం అనేది తీసుకుంటున్నాను. సో అదైతే నేను డౌన్లోడ్లో ఉంది కాబట్టి సో అదే తీసుకుంటున్నాను. సో ఇదే ఇదే ఫ్రెండ్స్ మనకైతే కావాల్సింది. సో ఇదైతే మనం కొంచెం చిన్న చేసేసుకోండి. కొంచెం చిన్న చేసేసుకొని దీన్ని అయితే బ్యాక్ సైడ్కి అయితే అనుకోండి. సో మనకి ఎంతలో కావాలో అంతలో పెట్టేసుకొని దీన్ని అయితే మన శివుని బొమ్మ కిందకి ఇమేజ్ కిందకైతే బ్యాక్ సైడ్ అయితే అనుకొని, సో మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని ఎనబుల్ చేసుకోండి. కలర్ అనేది ఇక్కడ వైట్ కలర్ తీసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో యాజ్ ఈజ్గా మన బ్యాక్గ్రౌండ్ అయితే మన ఒక సూర్యుడి లెక్క మన బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది ఎఫెక్ట్. సో ఓకేనా. సో ఈ విధంగా మనకి ఎఫెక్ట్ సెట్ అయిపోయింది కదా. సో దీనికి ఎఫెక్ట్ అనేది మనం లాక్ అనేది వేసుకోండి. మనకైతే ఇప్పుడు ఇమేజ్లు పిఎన్జీస్ అయితే మొత్తం సెట్ అయిపోయింది కానీ ఇప్పుడు ఫాంట్లోకి అయితే వద్దాం ఫ్రెండ్స్. సో టెక్స్ట్లోకి వెళ్ళేసి ఇక్కడ మనం ఆల్రెడీ నేనైతే చేసి పెట్టుకుని ఉన్నాను. సో మీకు మీ కుటుంబ సభ్యులకి అనేది మనం ప్రతి ఒక్కటైతే మనం ఇక్కడ తీసేసుకున్నాం. సో ఇక్కడే ఉంది, నేను తీసుకున్నాను ఆల్రెడీ. సో ఈ విధంగా సెట్ చేసుకోండి. సో మనకి ఎంతలో కావాలో అంతలో పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత మనమైతే ఏవి ఫాంట్లోకి వెళ్ళేసి మనం అయితే మనం నచ్చింది అయితే ఫాంట్ అనేది యాడ్ చేసుకున్నాం. సో మనం సింపుల్గా మనం తెలుగు ఫాంట్స్లో ఉంటాయి కదా పున్నాల ఫాంట్స్ అవి అవి. సో ఇలాంటి చిన్న చిన్న వాటికే అలాంటివి వాడుకుంటే కొంచెం యూజ్ బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కొంచెం తెలియక మీకు అర్థం కావట్లేదు కదా. సో మనకి అను సెవెన్ అను సిక్స్ అవసరం లేదు. సో మనకు అలాంటివి కూడా అవసరం వస్తాయి ఇలాంటివి కూడా. సో వచ్చిన తర్వాత దీనికైతే మన కలర్ అనేది ఒకసారి యాడ్ చేసుకోండి. సో ఏంటంటే మనకు అన్ని ఆ ఫాంట్స్ అవసరం లేదు. ఏంటంటే కొంచెం పెద్ద పేర్లు ఉంటాయి కదా, సో వాటికే మనం అను ఫాంట్స్ సిక్స్ కానీ సెవెన్ కానీ యూజ్ చేసుకోవాలి. సో కొంతమందికి తెలియని వాళ్ళు ఏం చేయాలంటే మనం అయితే అను ఫాంట్స్ నేను వీడియో పోస్ట్ అయితే చేశాను కదా, సో ఆ విధంగా చూసుకో సెట్ చేసుకోండి మీరు కూడా. సో సెట్ చేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడు మీకు మీ కుటుంబ సభ్యులు సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసరికి మనం మహాశివరాత్రి అయితే తీసుకుంటున్నాను. సో నేను ఆల్రెడీ అను ఫాంట్ సెవెన్ అయితే యూజ్ చేస్తున్నాను దీనికి. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే అను సెవెన్ అయితే నేను దీనికైతే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడికి వచ్చేసరికి అను ఫాంట్ సెవెన్ వచ్చేసరికి మనమైతే సింపుల్గా అనేది నేను తీసుకుంటున్నాను. సో ఇక్కడ గౌతమి సుజిత తీసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో చూడండి మనకైతే ఏ విధంగా సెట్ అయిందని అయితే. సో చూడండి మనకైతే మహాశివరాత్రి. సో నేనైతే సుజిత అయితే ఫాంట్ అయితే యాడ్ చేశాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అయితే దీనికనే కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో కలర్ అనేది ఇక్కడైతే మన గ్రాండిటీ అని చూసారా, దాన్ని అయితే క్లిక్ చేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడైతే స్ట్రోక్ అనేది ఎనేబుల్ చేసుకోండి. స్ట్రోక్ అనేది వైట్ కలర్ పెట్టేసుకొని ఇక్కడ ఎయిట్ పెట్టేసుకోండి, స్ట్రోక్ అనేది వైట్. సో ఈ విధంగా అయితే మనం సెట్ అయిపోద్ది. సో సెట్ అయిపోయిన తర్వాత మనది మహాశివరాత్రి ఫాంట్ కూడా అయిపోయింది కదా. సో ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మనం శుభాకాంక్షలు తీసుకోవాలి. టెక్స్ట్ మీదకి వెళ్ళండి, మళ్ళీ డబల్ టచ్ చేసి మనం ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనం ఇప్పుడు శుభాకాంక్షలు అయితే తీసుకుందాం. సో మొత్తం అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఎందుకంటే మన వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోతుందని సో అందువల్ల తీసుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం తెలుగు ఫాంట్స్ యూజ్ చేసుకుందాం దీనికి. సో శ్యామలాన బాగానే ఉంటుంది, శ్యామల రమణ బాగానే ఉంటుంది. సో మనకైతే అది అవసరం లేదు. సో కొంచెం లుక్ కోసం అనేది లుక్ కోసం అనేది తీసుకున్నాం. సో ఇక్కడైతే సూరవరం ఫాంట్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఏ విధంగా సెట్ అయింది అనేది. సో ఈ విధంగా సెట్ పెట్టేసుకొని సో దీనికి కూడా వచ్చేసరికి కలర్ అనేది ఎనేబుల్ చేసుకోండి. సో ఇక్కడికి వచ్చేసరికి మనం దీనికి గ్రాండిటీలోకి వెళ్ళేసి ఇక్కడ రెడ్ కలర్ అయితే తీసుకున్నాను అనుకుంటున్నాను. సో రెడ్ కలర్ అయితే తీసుకున్న ఫాంట్ అయితే కలర్ అయితే దీనికి సో వైట్ కలర్ తీసుకొని ఒక ఫైవ్ పెట్టేసుకొని టిక్ మార్క్ ఇచ్చుకోండి. సో మనకైతే చూడండి చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసిందో. మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఇలాంటి మనం సింపుల్గా మన మొబైల్లోనూ మనమే క్రియేట్ చేసుకోవచ్చు. సో మీరు చూసుకోండి ఒకసారి. సో మనం ఇచ్చిన తర్వాత దీన్ని కూడా ఇచ్చిన తర్వాత లాక్ అనేది చేసుకొని మన ఫొటోస్ పెట్టుకోవడానికి మనం డెమోస్ అయితే తీసుకోండి. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కదా, సో నేను అయ్యే యూజ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ మనకి. ఎందుకంటే ఎక్కడున్నాయి, సో ఇక్కడే ఉన్నాయి మనకైతే ఎయిట్. సో ఈ విధంగా చూడండి నేనైతే ఏ విధంగా సెట్ చేసుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్ మనకైతే ఏ విధంగా సెట్ అయింది అనేది. సో దీనికి కూడా లాక్ అనేది చేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ మనకైతే సింపుల్గా మనం సో చూసారు కదా ఫ్రెండ్స్ మనకైతే సింపుల్గా మన బ్యానర్ అయితే ఎలా కంప్లీట్ చేసుకున్నాం మహాశివరాత్రి బ్యానర్. సో మీకు చూడండి మనకైతే ఏ విధంగా సింపుల్గా వచ్చేసిందో. మనం తక్కువ పిఎన్జీస్తో యూజ్ చేసాం కదా, తక్కువ పిఎన్జీస్ తోటి కంప్లీట్ అయితే మనం బ్యానర్ అయితే చేసుకున్నాం. సో ఫాంట్స్ కలిపి మనం ఎన్ని కలిపి ఎన్ని ఎన్ని ఫాంట్లు చేసాం, మనం ఎన్ని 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 ఎన్నైనా యూజ్ చేసాం. చూడండి మనకైతే సింపుల్గా ఎలా వచ్చేసింది కాబట్టి. సో మనకు వచ్చేసరికి మనకి ఇది ఈ విధంగా ఉంది కాబట్టి సో మీరు మొబైల్లో మీ మొబైల్లో మీరే కంప్లీట్గా మనం సింపుల్గా మన మొబైల్లో మనమే క్రియేట్ చేసుకోవచ్చు బ్యానర్ అనేది. ఇలాగైతే మనం సింపుల్గా మన మొబైల్లో కంప్లీట్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్, చూడండి. సో మీ సపోర్ట్ నాకు కావాలి, మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే చేయగలుగుతాను. సో మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి, మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో చేసి మీ ముందుకైతే వస్తాను కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఇంకా ముందు ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నాకు సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇచ్చారు. Thank you for watching అందరికీ. సో మీ అందరూ చూస్తున్నందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఇంకా నాకు మంచి సపోర్ట్ ఇస్తే మేము మీ ముందుకు ఇంకా ఇలాంటి మంచి మంచి బ్యానర్స్ తోటి మీ ముందుకైతే వస్తాను. సో మన ఛానల్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ. సో మన వీడియోస్కి అయితే ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. Thanks for watching. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. బాయ్.